ఏమంటలేము మేము కూడా.
ఆపు చేస్తాం.
అదే అదే
ఉన్నది
అదే ఉండండి, మేము కూడా ఏమంటలేము. ఎవరు పెట్టమన్నారు మీరు ఏంది అనేది?
మేము ఏమంటలేము, మేము మీతో మాకు ఏం పని లేదు.
అశోక్ ముస్కాన్పేటలో అయితే ఎవరు లేరు.
మీతో ఏం మిమ్మల్ని ఏమన్నా మేము మీతో ఏం మాకు ఏం పని లేదు.
ఎవడు పొద్దున నడుస్తున్నాయి కదా ఇవి. ఎన్ని కొట్టరు ఇవాళ?
మంచికి మూడు వస్తాయి, మంచికి ఏం వస్తాయి?
పొద్దుగాల నుంచి మనిషి మూడు వస్తుంది, ఆరు గంటల నుంచి మొదలు పెడితే
ఒకసారి మీ మీ బుక్ ఏది? మీ దగ్గర బుక్ ఉంది కదా రాసింది, ఒకసారి చూపించు నాకు.
అందరు ఇప్పుడు ఎక్కిన వాళ్ళు అన్న, డే పూట చేసిన వాళ్ళు వేరే, నైట్ ఎక్కువ.
సరే అదేనా సరే, డే నైట్ ఉంటారు, డ్యూటీలు ఉంటారు కానీ బుక్ ఉంటుంది కదా ఎవరైనా సూపర్ వేరు ఎవరు వాళ్ళు రాస్తారు మరి ఎవరు రాస్తారు?
ఎవరు ఎవరు ఉన్నారు? ఆయన వస్తాడు, ఆయన వస్తాడు. ఆయన చూసుకుంటారు పొద్దున్న నుంచి.
మేము కూడా చూస్తున్నాం కానీ పొద్దున మీకు ఏమైనా పేపర్స్ ఉన్నాయా ఏమన్నా మీకు ఇచ్చినట్టు చూపించు.
ఉన్నాయి ఉన్నాయి
పర్మిషన్ ఉన్నాయా ఏమన్నా కాగితాలు ఇట్లా? మీ బండ్లు అన్నిటికీ ఉన్నాయా పర్మిషన్లు?
అన్నిటికీ అన్నిటికీ అన్నిటికీ.
అన్నిటికీ. ఎక్కడి ఎక్కడ దాకా ఉంది మీ బండ్లకు?
అక్కడ హైదరాబాద్ దాకా.
ఏ ఒక్క నిమిషం, ఎక్కడి ఎక్కడికి ఉన్నాయి మరి మీ పర్మిషన్ బండ్లకు?
శనివారం
శనిగరం ఉంది కదా అన్నిటికీ, అన్ని నెంబర్లు సహా ఉన్నాయి కదా బండి పేపర్ల మీద. ఒక కాపీ నాకు ఇయ్యి.
ఒక కాపీతో అయిపోతాం, మేము వెళ్ళిపోతాం సపరేట్.
మేము ఆల్రెడీ వెళ్ళిపోతాం, ఇక్కడ ఒక కాపీ ఇర్రి.
ఒక కాపీతో వెళ్ళిపోతాం.
పొద్దున సార్కి ఇచ్చిరే, పొద్దున ఎస్ఐ సార్కి ఇచ్చారు.
ఎస్ఐ సార్కి ఇచ్చిన మీ దగ్గర ఉండదు ఇప్పుడు ఏమన్నా? మీకు మీ దగ్గర ఉండే
మాకు ఏమి ఇవ్వలేదు. మా బండ్లు స్టేషన్ మీరు మీరు చెప్పింది మీకు సమాధానం అంటే పొద్దున బండ్లు స్టేషన్లో పట్టుకపోయారు, మన బెజ్జంకి స్టేషన్లో పట్టుకపోయారు.
ఎక్కడికి?
పట్టుకపోతే పది బండ్లకు పేపర్ ఇష్టపోయిన జిరాక్స్ ఇచ్చారు. అంతే. ఇక మా లోకేష్
ఇది మండల బెజ్జంకి ఇది
ఏ ఇల్లందకుండానే
ఒక్క నిమిషం ఆగు ఆగు కుమారు.
అన్న మాకు
ఆగా.
ఏ సరే ఓకే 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 అన్న, మీకు బెజ్జంకి స్టాండ్ ఇచ్చేసిర్రు, మట్టి ఎక్కంచెలు కొడుతుర్రు.
తెలిసింది చెప్పిండు, ఆయన అడిగిండు చెప్పిండు. ఓకే, ఇదికేనే ఇచ్చాను
మరి ఇక్కడ ఒకసారి మాకు కాపీ అడుగుతున్నాం మేము. మా మట్టి మా ఊళ్ళకెళ్ళి పోతుంది.
అది ఆశాకి.
మాది ముస్కాన్పేటనే, నా పేరు సవనపల్లి శంకర్ అంటారు.
ఓకే ఓకే, నేనే కాదంటలేదు.
నేను అది కూడా నా పేరుతో సహా ఇంటితో సహా చెప్తున్నా.
ఓకే,
మాకు కూడా ఒక కాపీ ఇర్రి, మీకు మాకు కూడా ఒక జిరాక్స్ కాపీలు ఇర్రి.
అదేనే ఇంతకుముందు అన్న పేరు చెప్పిండు అశోక్, ఆయననే మొత్తం స్టేషన్లో మాట్లాడిండు, మా బండ్లు ఇప్పించిండు, మన బొమ్మన్నాడు.
ఏ తీసి తీసిన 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 మొత్తం తీసిన.
ఆయన్ని ఆయన వస్తే మీకు ఇస్తాడు.
అక్కడ అక్కడి మండలంలోకి ఇచ్చారు ఓకే, దానికి కాదంటలేను నేను. మా మండలం నుంచి మాకు మట్టి పోతున్నప్పుడు మాకు కూడా ఒక జిరాక్స్ ఏదో కాపీ మేము వచ్చి అడుగుతున్నాం దానికి.
అదే
మాకు కూడా ఒకటి ఇస్తే మేము కూడా చూసుకుంటాం కదా. ఇక్కడ మేము ఎవరు పెట్టమన్నారు, మట్టి ఎవరు తీయమన్నారు?
గిట్ పెట్టు
మరి ఇక్కడ రైతులు చెప్పిరా లేకపోతే ఇంకేమైనా చెప్పిరా? మాకు అది కూడా అడగరా అన్న, కాపీ కావాలి కదా మాకు.
ఒకసారి
బయట అమ్ముకుంటున్నారు మట్టి తీసుకుపోయి ఇక్కడ మా రైతులకు రేపు అవసరం
కొట్టు.
పడ్డాయి.
పడుతుంది. నాలుగు ట్రిప్పులు పది ట్రిప్పుల వరకు అన్న పొలంలో వస్తున్నాం అంటే మరి మేము ఇక్కడ ఏం సమాధానం చెప్పాలి మా రైతులకు?
అట్లా మేము అడిగేది అవునా నా తప్ప అది? అట్లా మేము అడిగేది మాకు కూడా అవసరం ఉంటుంది రేపు.
మీరు ఎక్కడ అందరు ఎవరు?
ఎక్కడన్నా మనది అయితే సరే, అందరి మనసు ఒక ఊరు ఉంటుంది, దాన్ని కాదట్లే మనం కూడా.
డ్రైవర్లు అది అన్నీ మీకు తెలియంది ఏముందంటే
సరే ఏ దానికి మేము కాదనలేము. కానీ
మీదే ఊరే? సిద్దిపేట. ఫస్ట్ ఊరు పంతొమ్మిది అయితే కాదు,
ఏ నలుగురు ఉంటా నాలుగు ఊళ్ళు ఉంటాయి, అందరం ఏదో పొట్టతిప్పల కోసం అందరు ఇప్పుడు అంతా పొట్టతిప్పల కోసం చేస్తున్నాం అంతా.
నాలుగు ఊర్లు ఉంటాయి. డ్రైవర్లు అంటే ఎట్లుంటారు మనకు తెలియదు కదా. డ్రైవర్లు అంటే ఎట్లుంటారో తెలుసు అందరికి.
దోచుకుంటారు దోచుకుంటారు, తినేటోడు తింటాడు, తాగేటోడు తాగుతూనే ఉంటాడు. కానీ మనం అంతా పని చేసుకునేటోళ్ళం. అట్లా మేము మేము లేము.
ఒక కాపీ అయితే అయిపోతుంది కదా, నీ గిదంతా ఎందుకు ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు?
ఫోన్ మాకు
ఒక కాపీ చూపిస్తే
ఫోన్ బిజీ
ఒక
అయిపోతుంది కదా.
వస్తుంది ఇప్పుడు అన్న.
జిరాక్స్ కాపీ ఇచ్చేదాకా మాత్రం మీరు బండి ఇన్వాల్వ్ చేయకూడదు. లేదంటే మాత్రం ఇంకొకటి చెప్తున్నా, ఈ ప్యాచ్ మాత్రం ఫిల్ అవుతుంది. మీకు ప్రత్యేకించి చెప్పి నేను మీకు చేస్తున్నా, అది కూడా చెప్తున్నాను, అది కూడా చెప్తున్నా.
నేను ఏమంటున్నా అన్న, మేము కూడా సహ ఇప్పుడు మాకు సహకరిస్తారు కాబట్టి మేము కూడా సహకరిస్తాను లేదా?
మీ బండ్లు ఇంత రెస్పాన్స్ చెప్తున్నా, మీ హిటాచి ఫిల్ అవుతుంది, మీ బండ్లు ఫిల్ అవుతుంది, అది కూడా చెప్తున్నా.
మేము కూడా అంత రెస్పాన్స్గా తీసుకుంటున్నాం కదా అన్న.
ఒకసారి ఐదు నిమిషాలు నేను కలుసుకున్నాను అనుకో, మీ బండ్లు ఫిల్ అవుతుంది, మీ హిటాచి పోతుంది.
కానీ రమ్మన్ ఓ అన్నా ఒకసారి అను.
కాదు ఫోన్ కానీ, ఏ ఫోన్ కానీ,
లేదు నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు ఆయన ఆడ కూర్చున్న షర్ట్ కింద కానీ
ఏ సరే ఆయనకి
ఎవరెవరు?
ఏ ఉత్సాహం దిగింది కానీ
దానిలోకి వెళ్ళి కాదు, నేను ఆడ మధ్యాహ్నం వచ్చినప్పుడు ఆయన ఆడ మీరు కూర్చోరు ఈడ ఒక ఐదు నిమిషాలు ఆగురు.
ఇళ్ళకెళ్ళి దిగి లే లే లే, నేను ఇప్పుడే మిషన్ అవుతున్నది.
నిన్న
ఏ ఉంది
ఇటు పోయేస్తాను, ఎటు పోతున్నా?
మేము ఏం కూడా అంటలేము.
కాదు, ఐదు నిమిషాలు ఆగి అన్నా.
అదే డ్రైవరు ఇది అందరూ చెప్తున్నా ఇటాచి.
షార్ట్కి పోయి ఫోన్ చేసి నేను మా అమ్మ కూడా ఫోన్ చేయి, నీకు ఎందుకు అంత బాధ?
ఓ డ్రైవర్ సాబ్,
గట్ల ఏముండదు అన్న మనకు ఉంది
వాళ్ళని ఫోన్ చేస్తే చేయి, ఇట్లా వచ్చిరని చెప్పు.
డ్రైవర్ సాబ్, ఓ డ్రైవర్ సాబ్, ఈ ప్రేమ కొద్దిగా మన అందరూ అన్నదమ్ముల లెక్క చెప్తాను నేను.
కేసు. అన్న మాది ఇక్కడనే, మాది లోకలే, మద్దూరే మాది. ఓకే.
నువ్వు ఈడే ఏదంటే ఈయనే నా ముంగట క్లియర్ చేయి నువ్వు.
అన్నదమ్ముల లెక్క చెప్తాను, ఏదో చెత్త చెప్తున్నాను, ఏదో కోపించి లేకపోతే ఏదో రూపాయి చెప్తున్నాను. బండి చిల్లు అవుతుంది, ఇటాచి చిల్లు అవుతుంది, ఏదన్నా ఒకటి మాకు క్లారిటీ ఇది.
కానీ పర్మిషన్ ఉంటే మీ సప్లై వెళ్ళిపోతాం, మీ జోలికి మేము రాము.
కానీ ఒకవేళ మీరు మన ఎవరైతే మీకు నడిపిస్తారో
అదే అదే అదే, ఓకే ఓకే అన్న.
కానీ మీకు పర్మిషన్ ఉండేది పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం సాయంత్రం కాదు మధ్యాహ్నం దాకా కదా.
లేకుంటే మేము ఆయన కలుస్తాం.
ఫోన్ బిజీ వస్తుంది, కలిపినా ఫోన్ బిజీ వస్తుంది.
అది కూడా చెప్తున్నా. లేదంటావు
ఎవరికి చేస్తున్నావు? అశోక్. అశోక్ ఎవరు అసలు ఇక్కడ?
ఏ అశోక్ లేనే లేడు ఈడ.
అదే అదే నేను అడుగుతున్నా, అశోక్ ఈ ఊరు కాదు మరి ఏ ఊరు అన్నాను.
పని కాంట్రాక్టరే. ఇక్కడ పని చేయి. పని కాంట్రాక్టర్ అన్న. అది పని చేయి, ఒకసారి ఆగు. అది పని చేయి.
అశోక్.